హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే రెండు కటోరాల మైదా పిండి తీసుకుంటున్నాను. ముందుగా ఒక కటోర తీసుకున్నాను, నెక్స్ట్ టైం రెండో కటోర తీసుకుంటున్నాను. అలాగే చపాతీ తాల్చడానికి అర కటోర, అలాగే అర స్పూన్ సాల్ట్ వేసాను, అరపావు ఆయిల్ వేస్తున్నాను. పిండికి తగినట్టుగా వాటర్ వేసి కలుపుతున్నాను. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలా చేసేయాలి. చూడండి, ముద్ద అయితే చేసి పెట్టాను. ఈ పిండి ముద్ద పైన ఇప్పుడు ప్లేట్ పెట్టేసి పది నిమిషాలు పక్కకు పెట్టేస్తాను. పది నిమిషాలు అయింది చూడండి. ఆలోపు పిండి మంచిగా స్మూత్గా అవుతుంది నాని. మళ్ళీ ఒకసారి అంతా కలపాలి. ఇలా ఇలా కలిపిన తర్వాత మనకు చిన్న చిన్న ఉండల్లాగా చపాతీకి కావాల్సిన సైజులో చేసి చపాతీ పీట పైన పొడిపిండి వేసుకొని చపాతీని లాటించుకోవాలి. చపాతీని పల్చగా లాటించాలి. ఇలా లాటించడం అయిన తర్వాత చపాతీని సాఫ్ట్గా వేసుకొని పైనుండి ఆయిల్ అప్లై చేయాలి. నెయ్యి ఉంటే కూడా నెయ్యి కూడా అప్లై చేయొచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి. నెయ్యి కూడా బలమండి. చాకు తీసుకొని ఇలా సైడ్లకి కాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా సేమ్ నేను ఎలా కాట్లు పెట్టేసినా అలా కాట్లు పెట్టేసి ఇలా మడతలాగా వేసుకోవాలి. చూడండి, వేసిన తర్వాత పైనుండి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసి మళ్ళీ అటు సైడ్వి కూడా మడత వేసి మళ్ళీ పైనుండి ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఇవి కూడా మడతలాగా వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు పొడిపిండి వేసి చపాతీని తాల్చేయడమేనండి. ఇలా చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఎన్ని చపాతీలైనా పొరలు పొరలుగా సన్నగా చాలా టేస్టీగా చేయొచ్చండి. తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటాయి. చూసారు కదా, చపాతీ తాల్చడం అయింది. స్టవ్ పైన తావా వేడైంది. ఆయిల్ వేసి చపాతీ వేసాను. చపాతీ పైన కూడా ఆయిల్ అప్లై చేస్తున్నాను. చపాతీ అయితే పొంగుతుందండి. మళ్ళీ అటు సైడ్ వేసుకోవాలి. ఎక్కువసేపు ఇలాగే పొంగుతుందని ఉంచామనుకోండి తావా పైన మాడిపోతుంది. అందుకే తొందరగా తింపి వేసుకోవాలి. ఇలా తింపి చుట్టూ మంచిగా కాల్చాలి అన్ని సైడ్ల. మళ్ళీ ఇటు సైడ్ మళ్ళీ ఒకసారి వేసి మళ్ళీ కాల్చాలి. చపాతీ అయితే ఇప్పుడు కాల్చడం అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి చపాతీ వేస్తున్నాను. సేమ్ అలాగే ఆయిల్ వేసి చపాతీ వేసి మళ్ళీ చపాతీ పైన ఆయిల్ అప్లై చేస్తున్నాను. చపాతీ అయితే ఒక సైడ్ మంచిగా కాలుతుంది. మళ్ళీ తింపి వేయాలి ఇలాగే. చూడండి, చపాతీలు అన్నీ ఇలాగే చేసేయాలి. ఈజీగా అయిపోతున్నాయి.
మీరు చేస్తే కూడా ఇలాగే చేసేయండి, ఈజీగా అయిపోతాయి. చపాతీలు చేస్తే మీకు అస్సలు యాష్ట రాకుండా, అబ్బా చపాతీలు ఎందుకు చేస్తున్నానరా అనేలా అనిపించకుండా ఇలా చేశారంటే ఈజీగా అయిపోతాయండి. చూడండి, నేనైతే చపాతీలు అన్నీ చేసేసాను. మీకు చపాతీ పొరలు పొరలుగా రావాలి చూపించాలంటే ఇలా చేతిలో ప్రెస్ చేసుకొని చూడండి, పొరలు పొరలు ఇలా వచ్చేస్తున్నాయి. చుట్టూ చూపిస్తాను చూడండి, ఎంత సన్నగా అంటే ఎన్ని పొరలు వేసామో అన్ని పొరలు అలాగే వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత సింపుల్, తినడానికి కూడా చాలా టేస్టీ అండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి చూడండి.